తర్వాత ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తానండి. చికెన్ కర్రీ అయితే తిన్నాము. ఇంక ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. బయలుదేరే ముందు మా చెట్టుకైతే వంకాయలు కాస్తాయి. ఇప్పుడైతే అవి కోసుకొని వెళ్దామనేసి కోయడానికి అయితే వెళ్తాను. చూపిస్తా చూడండి. వంకాయలు కోస్తున్నాం ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటుంది. ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను కదా మా చెట్టు వంకాయల కర్రీ అయితే.
చిన్న చిన్నవి చిన్న చిన్నవి కోయి.
చిన్నగా ఇట్లా కర్రీ అయితే వండి చూపించాను కదా. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంక అప్పటి నుంచి పిల్లలు అయితే తింటున్నారు వంకాయల కర్రీ. బయట కూడా కొనుక్కొచ్చి అయితే పెడతాను. ఉన్నాయి.
ఇక ఇక్కడ ఉన్నాయి. ఇంకా మరీ చిన్న అయిపోయమ్మా.
అవి ముదిరిపోతుంది. ఇక్కడ ఎట్లా అయిందిగా, ఇట్లా అయిందిగా, ఇవి ముదిరిపోతుంది.
వారానికి ఒకసారి వస్తాయి కదా ఇక ఎట్లేదన్నా.
అది ఇది విత్తనాలు కట్టేసారు 2 కాయలు. ఇది పండిద్దిగా, ఇది విత్తనాలు కట్టచ్చు.
అది ఆల్రెడీ ఒకటి పండు ఉందిగా, ఎల్లో కలర్లో ఒక కాయ ఉంది.
కట్ చేసి నిలువు కట్ చేసి ఎండబెడితే
అది అక్కడ వేస్తే మంచిగా ఆడ
నారు మట్టి పోయాలి. ఒక దాంట్లో మట్టి పోసి
తవ్వుదాం. ఇంకెక్కడ కింద ఉన్నాయిరా.
ఇవే బాగుంటాయి. ముద్దున్న కంటే చిన్న కాయ టేస్ట్ బాగుంటాయి. తింటున్నారు కదా పిల్లలు.
ఇదిగో. బాగా పుచ్చింది అత్తి. ఆ పుచ్చింది కోసి ఇటు.
పుచ్చింది కోసి పడేస్తే ఇంకా మళ్ళీ పుచ్చులు రావన్నమాట. స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. అంతే. ఇగో
ఒక కర్రీకి వస్తాయి.
ఇన్ని కర్రీ ఇన్ని కాయలు అయితే వెళ్ళాయి మా చెట్టుకి. ఒకటే చెట్టు చూడండి, చెట్టు అంతా ఒకటే చెట్టు, ఒకటే పొద.
2 డేస్ అవుతుందంట కోసి.